Start. Happy morning, happy morning dear leaders. ఈరోజు మనకి వీరమ్మ గారు మన ఆర్థోజాయింట్ AMPM వాడారు. ఈరోజు అమ్మగారి మాటల్లోనే విందాం ఈ యొక్క రిజల్ట్. అమ్మ, ఈ మీరు ఇంతకు ముందర ఎప్పుడు వాడారమ్మా?
పోయిన నెలలో వాడానండి.
పోయిన నెలలో వాడారు కదా. ఇంతకు ముందర మీరు వాడినప్పుడు ఎట్లున్నారు, ఇప్పుడు ఎట్లున్నారు వాడినప్పుడు?
వాడ క్రితం ఎక్కువగా నొప్పులు ఉండేయండి, ఇప్పుడు నొప్పి కొంచెం తగ్గిందండి.
తగ్గిందా? ఇంతకు ముందర ఎట్లా ఉండేది అసలు? కాళ్ళు బాగా నొప్పి ఉండేదా?
కాళ్ళు బాగా నొప్పి ఉండేది.
ఏం పని చేస్తారు మీరు?
కూలి పనేనండి. కూలి పని. ఇప్పుడు కూలి పని కూడా వెళ్ళకుండా మానేశాను.
మానేశారు.
ఎండలకి వెళ్ళలేక. కాళ్ళు నొప్పులు తగ్గినాయండి.
తగ్గినాయి కదా. మరి వేరే వాళ్ళకి చెప్పొచ్చా?
ఎందుకు చెప్పకూడదని చెప్పాలి, అందరూ వాడాలి.
వాడాలా? ఓకే, thank you. ఇంత మంచి చెప్పిన అంతేనా?
నేను అక్కడ చెప్పాను కూడా అండి. మా ఊర్లో చెప్పాను.
ఓకే, ఎక్కడమ్మా మీది ఊరు?
మాది చింతలపూడి అవతల, జంగారెడ్డిగూడెం అని చింతలపూడి దగ్గర మయాన్ ఉంది, బరంపాలెం అని.
అవునా? Okay, thank you, thank you. చూడండి, ఈరోజు వీరమ్మ గారి ద్వారా ఎంత మంచి రిజల్ట్, ఆర్థో జాయింట్ AMPM ఇంత మంచి ప్రోడక్ట్ ఇచ్చినటువంటి మేనేజ్మెంట్కి very very thank you, thank you so much. Okay, done.